మోదీ వల్ల తెలంగాణకు ఏం ఉపయోగం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు హైదరాబాద్ కు మెట్రో రైలు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ కు మద్దతుగా అంబర్పేట్లో రోడ్ షో నిర్వహించారు సీఎం గత కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ కు ఓఆర్ఆర్ ఫార్మా పరిశ్రమలు వచ్చాయన్నారు గతంలోనే హైదరాబాద్కు కృష్ణ గోదావరి జలాలు తీసుకొచ్చామని చెప్పారు ఇకపై అంబర్పేటలోని బతుకమ్మ కుంటలోనే బతుకమ్మ నిర్వహిస్తామని తెలిపారు మరోసారి కిషన్ రెడ్డి ఎంపీ అయితే ఉపయోగం లేదని దానం నాగేందర్ ను లక్ష మెజార్టీతో గెలిపిస్తే కేంద్ర మంత్రిని చేసే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పుకొచ్చారు మోదీ గ్యారంటీకి వారంటీ అయిపోయిందని రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నారని జోస్యం చెప్పారు వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్నాడు మోడీ గ్యారంటీ అని మోడీ గ్యారెంటీకి వారంటీ అయిపోయిందిరా నాయన ఇక వారంటీ లేదు వారంటీ కథం అయిపోయింది మోడీ గ్యారంటీకి ఎందుకంటే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానడు పదేళ్ళలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే ఇవాళ ప్రపంచంలోనే అత్యధికంగా నిరుద్యోగ సమస్య ఉన్నది భారతదేశంలోని ఇదే కాదు ప్రపంచంలో నూట ఇరవై ఐదు దేశాలు ఉంటే అత్యధికంగా ఆకలి ఉన్న దేశాలు లెక్క పెడితే నూట పదకొండో దేశంగా భారతదేశం ఆకలి కేకలతోని ఆత్మహత్యలతో ఉన్నదని ప్రపంచంలోనే భారతదేశానికి సిద్ధ పేరు వచ్చింది ఇవాళ మీరు